కార్యక్రమాల గురించి ప్రజలందరికీ తెలిసిందే. కానీ టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యేని నానా రకాలుగా మాట్లాడారని చెప్పానని ఒక దుష్ప్రచారం మొదలుపెట్టి గందరగోళం సృష్టిస్తున్నారు. చేసిందంతా వాళ్ళు చేసి తర్వాత వైసీపీ వాళ్ళ మీద నెట్టడం అనేది చాలా దుర్మార్గం. అసలు మొదట ఈ గత సంవత్సరం రోజుల నుంచి ఎమ్మెల్యేని పల్లెత్తు మాట అనకుండా ప్రతిపక్షంలో ఉంటా ఏమి కార్యక్రమాలు చేశారు, ఎవరి పాటికి వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నారు. టీడీపీ వాళ్ళు మటుకు అదే పనిగా నిద్రలేసినప్పటి నుంచి నోరెత్తితే గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ఎమ్మెల్యే ఈ మాటలు తప్పించి ఇంకా వేరేదేమి చేసింది ఏం లేదు. ప్రతి ఒక్కటి ఏది కూడా చెప్పినా కానీ అన్నీ తప్పుడు మాటలే తప్పించి ఏది కూడా కార్యక్రమాలు గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగినంత అభివృద్ధి ఇప్పటికీ అసలు 10% కూడా చేయలే. టీడీపీ గవర్నమెంట్ వచ్చి 14 నెల సంవత్సరం 4 నెలలు అవుతున్నా కానీ ఈ రోజుకి ఏం చేసింది ఏం లేదు. అక్కడ ఒక 5 లక్షలు, అక్కడ ఒక 5 లక్షలు పనులు చేశారని తప్పించి ఏమీ చేసింది లేదు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అటు సంక్షేమం అయితే ఏమి, అభివృద్ధి అయితే ఏమి, జాగ్రత్త సంపాదనలో లాక్కుంటా వచ్చారు. కానీ ఈ రకంగా మాట్లాడడం కాకపోతే మేము ప్రజలకి సరిగా చెప్పుకోలేకపోయాం. చేసిన కార్యక్రమాలు ఏంటంటే చెప్పుకోలేకపోయాము. అదొకటి. వీళ్ళు ఏంటంటే చేయింది కూడా చెప్పుకుంటున్నారు. గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు కూడా మేమే చేసామని ఊకదంపులు చెప్పుకోవడం తప్పించి బుచ్చిలో మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పీజీ పర్సంటేజీలు ప్రసన్న పీజీ పర్సంటేజీల్లో ప్రసన్న పీజీ చేసాడు వాడు వీడు అని మాట్లాడడం జరిగింది. దానికి కౌంటర్గా మన కోవూరులో విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడాడు, పీజీలో ప్రసన్న అంటే నువ్వేమన్నా పీహెచ్డీ చేసావమ్మా అని చెప్పినని మాట్లాడడం జరిగింది. దాన్ని ఏదో పెద్ద తప్పుగా అనుకొని గందరగోళం సృష్టించి ఇంటి మీదకు పంపించి దాడులు చేయించి ఇప్పటికి గత ఇన్ని రాజకీయ చరిత్రలో ఎక్కడా జరగనటువంటిగా ఇళ్ల మీదకి ఎమ్మెల్యే ఇళ్ల మీదకి పోయి దాడులు చేయించి వికృతానందం పొందుతా ఉన్నారు. అది ఏం పద్ధతిలో, అది ఏం సంస్కృతి ఏందో అర్థం కావటం లేదు. అదేమంటే తిరిగి ఎమ్మెల్యే గారి మీదే కేసులు పెట్టించి అరెస్ట్ చేయించి మా ఎమ్మెల్యే గారు హుకుం జారీ చేశారంట వాళ్ళ అన్నాయిలకి, కాళ్ళు చేతులు కట్టేసి తీసుకొని వచ్చి నా కాళ్ళ మీద పడేయండి అని చెప్పానని. అది ఆ పైశాచిక ఆనందం ఏందో అసలు అర్థం కాని విషయం. ఆ మాట తీసుకొని పోయి వీళ్ళందరూ పోయి రౌడీ మోకలతో పోయి ఇంటి మీద పోయి ధ్వంసం చేసి ఆడ పోతే కడుపు నిగ్గుమంటుంది ఆ ఇల్లుని చూస్తే. ఇదే రకంగా చేస్తారా? ఏదన్నా మాట్లాడితే ప్రతిగా కౌంటర్ ఇవ్వాలే కానీ ఈ రకంగా ఇళ్ళ మీద పోయి దాడులు చేసి అదే రకంగా గత ప్రభుత్వంలో చేసి కానీ ఉంటే మీ పరిస్థితి ఏంది ఇవాళ? అసలు కనుమరుగైపోయిండేవాళ్ళు. మీరు ఆ రకంగా చేసి కానీ ఉంటే కనుమరుగైపోయి ఉండేవాళ్ళు.
సింపతి కోసం ఇది ఇంత చేసి సింపతి కోసము ప్రతి మా మండల హెడ్ క్వార్టర్లో కొవ్వొత్తుల ర్యాలీ. ఏం జరిగితే కొవ్వొత్తుల ర్యాలీ? అదేమంటే మాకు తండోపతండాలుగా ప్రజాభిమానం వెల్లువెత్తుతుంది. ఆడ మాట్లాడుకునే వాళ్ళని చూస్తే అర్థమవుతుంది, ప్రజాభిమానంతో వస్తున్నారా, ధనాభిమానంతో వస్తున్నారా, ఏంటి అని అనేది. దాంట్లో ఒక ఇద్దరు నాయకులు మాట్లాడుతున్నారు. ఒక ఆయన మాట్లాడుతూ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి పేరు మార్చుకోవాలంట. ఆయన ఇంటి పేర్లు ఎన్ని గుంది గుందికే మార్చాల్సి వచ్చేటట్టుంది ఇంటి పేరు. ఆ నాయకుడు మాట్లాడిన మాటలకి మా ఇంటి పేరు ఆయన ప్రతి గుందికి ఒక ఇంటి పేరు మారుతుంది. అది చూసుకోకుండా మన వెనక మనకి చాలా ఉంటాయి గోతులు, అవి చూసుకోవాలి ముందు. ఇంట గెలిచి రచ్చగెళ్తామని అన్నారే కానీ ముందు బయట వాళ్ళని ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి వాళ్ళదే? ప్రసన్న కుమార్ రెడ్డి వద్దు అంటున్నా కానీ తీసుకున్నాను మిమ్మల్ని. సరే పని మంచి కుటుంబము ఎందుకులే మున్నీలే వచ్చి నలుగురి పై మంచి చేస్తారనే ఉద్దేశంతో తీసుకున్నారే కానీ ఇటువంటి పనికి మాలిన పనులు చేస్తారని చెప్పి మమ్మల్ని తీసుకోవాలా? మళ్ళీ అదే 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 ఇది అని అనేటప్పటికే మళ్ళీ ప్యాకేజీలు తీసుకొని జంప్ చేశారు అవతల పక్కకి. ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి ఉందా? మనమేంది, మన చరిత్ర ఏంది? అదొకటి. మళ్ళీ ఇంకొక నాయకుడు మాట్లాడుతూ కోటకి వెళ్ళిపోవాలంట ఆయన. ఆయనే ఒక మండలం నుంచి ఇంకో మండలానికి వచ్చాడు, ఈ మండలానికి వచ్చాడు. ఆయన కోటకు తరుగుతాడంట ఆయన.